Pullapantula Ramamurthy, World teacher YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్సుమాంజలు. I am not world teacher. World teachers are Rabindranath Tagore, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jillellamudi అమ్మవారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, extras world teachers. I am teacher only in Vinukonda town, that's all. Gopala Chudamani Shatakam, Vemana Shatakam, Sumathi Shatakam, Dasarathi Shatakam, Kalahasteeswara Shatakam, ఈ శతక సాహిత్యాలు మొత్తం కూడా క్రీస్తు శకం 12వ శతాబ్దం నుండే ఉన్నాయి. శతక సాహిత్యం, శతం అంటే 100, 100 పద్యాలు కానీ శ్లోకాలు కానీ ఉన్నటువంటి దాన్ని శతకం అని అంటాం అన్నమాట. గోపాల చూడామణి శతకాన్ని దిట్టకవి శ్రీనివాసాచారి గారు, ఎవరు? దిట్టకవి శ్రీనివాసాచారి గారు. ఆయన వినుకొండలోనే ఇంతకుముందు ఉన్నాడు, గణపతి దేవాలయం దగ్గర. ఇప్పుడు ప్రస్తుతం మార్కాపూర్లో ఉంటున్నాడు ఆయన. త్రిపురాంతకం మేడపి అక్కడ తెలుగు పండితుడిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయన రాసినటువంటిదే గోపాల చూడామణి శతకం. ఈయన ఇంటి పేరే దిట్టకవి. కొంతమంది సార్థక నామధేయులు ఉంటారు చూడండి. సార్థక నామధేయులు అంటే పేరు తగ్గట్టుగా ఉండేవాళ్ళు. శ్రీరాముడు అని పేరుంటుంది, కానీ వాడు చేసే రావణాసురుడు పనులు. ఒకడికేమో దుర్యోధనుడు అని పేరుంటుంది, వాడు పాపం ధర్మరాజులాగా మంచి పనులు చేస్తుంటాడు. ఒకడికేమో కృష్ణుడు అనేటువంటి పేరుంటుంది, వాడు చేసే కంసుడు చేసే పనులు. కాబట్టి పేరుకు తగ్గినటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు సార్థక నామధేయులు. ఈయన ఇంటి పేరే దిట్టకవి, ఆయన పేరు శ్రీనివాసాచార్యులు. దిట్టమైనటువంటి కవే దిట్టకవి. తెలుగు సాహిత్యంలో శార్దూలం మత్తేభం పద్యాలు రావడంలో ఆయనకు ఆయనే సాటి మహానుభావుడు. ఆయన రాసినటువంటిదే ఈ గోపాల చూడామణి శతకం. శార్దూలాలు అంటే పులులు, సింహాలు, క్రూర మృగాలు. మత్తేభాలు అంటే ఏనుగులు. వృత్తం కూడా ఉంది, శార్దూల మత్తేభ వృత్తాలు. ఈ రెండు వృత్తాలతో పోల్చాడు. ఆయన చెప్తాడు, ఈ శార్దూల మత్తేభాలని అవినీతి, అన్యాయం, అక్రమాలు ఉన్నటువంటి దుర్మార్గుల మీదకే వదులుతున్నాను అని చెప్పాడు. అంటే దుర్మార్గుల్లో ఉండేటువంటి దుర్మార్గం మాత్రం పోవాలి, వాడు పోకూడదు, వాడు ఉండాలి. దుర్మార్గుల్లో ఉండే దుర్మార్గాన్ని నశింపజేయమని శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపుడు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు యొక్క స్వరూపమే సాక్షాత్ ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన్ని కోరుతున్నాడన్నమాట. అన్ని రంగాల్లో ఉన్నటువంటి దుష్టులను గురించి, భ్రష్టులను గురించి వివరించి చెప్పాడు. ఏం చెప్పాడు? నా శార్దూల మత్తేభాలు అవినీతి అన్యాయపరుల జోలికే పోతాయి, వాళ్ళని మాత్రమే భయపెడతాయి. నన్ను ఎవరైనా కానీ ఎందుకు ఇలా రాసావయ్యా అని అడిగేది ఎవరు? దుర్మార్గులే అడిగేది, మంచి వాళ్ళు అడగరు. మంచి వాళ్ళ జోలి ఈ పద్యాలు పోనే పోవు. వాళ్ళని ఆనంద పెడతాయి, వీళ్ళని బాధ పెడతాయి. వీళ్ళని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు, వీళ్ళల్లో ఉండే దుర్మార్గత్వం పోవాలి. అది పోవాలి అంటే ఎవరు? ఈ కోర్టులు, లాయర్లు, జడ్జీలు, ప్రభుత్వం వల్ల కానే కాదు అని చెప్పాడు ఆయన స్పష్టంగా. ఎందుకంటే అన్ని రంగాలలో కూడా ఉన్నారు దుర్మార్గులు, మంచివాళ్ళు దుర్మార్గులు ఉన్నారు. దుర్మార్గులు అనేటువంటి పైచేయిగా ఉంది. ఇప్పుడు లాయర్లు ఉన్నారనుకోండి, పాపం నా భూమిని వాడు ఆక్రమించాడయ్యా అని కోర్టుకు లాయర్ దగ్గరికి పోతే ఈయన ఏం చేస్తున్నాడు? వాడి దగ్గర 2 లక్షలు, వీటి దగ్గర 2 లక్షలు లాగి చివరికి న్యాయం ఎవరికి చేస్తున్నాడు? అన్యాయానికి న్యాయం చేస్తున్నాడు. ఇది జరుగుతున్నదంతా కూడా ఇదే. కోర్టులు.